సో లగచర్లకు సంబంధించిన అంశం మళ్ళీ తెర మీదకి వచ్చింది. లగచర్లలో ఆ ఘటనకు సంబంధించి అరెస్ట్ అయిన ఒక రైతు చేతులకు బేడీలేయడంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అదొక ప్రకంపనలు సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన వార్తలు చూడవచ్చు. లగచర్ల దాడి నిందితుడికి గుండెపోటు అనే వార్త చూడవచ్చు మనం. సో బేడీలు వేసి నిమ్స్ ఆసుపత్రికి తరలింపు, గతంలోనే అనారోగ్య సమస్యలు ఉన్నట్టు వెల్లడి. రైతులకు బేడీలపై సీఎం సీరియస్ అయ్యిండట. అధికారుల తీరుపై ఆగ్రహం, ఘటనపై విచారణకు ఆదేశం. సంగారెడ్డి జైలు సూపరింటెండెంట్ సస్పెన్షన్, ఉత్తర్వులు జారీ చేసిన ఐజీ సత్యనారాయణ చెప్పేసి. సో ప్రభుత్వం రియాక్ట్ అయింది బాగానే ఉంది, కానీ ఈ పోలీస్ అధికారులు ఈ అత్యుత్సాహం ప్రదర్శించొద్దు. కాకపోతే ఇప్పుడు ఇదంతా వార్త చెప్పే ముందంటే దీని మొత్తానికి కారణం ఎవరు, కారకులు ఎవరు అంటే ఒకేనే రైతు బిడ్డకు బేడీలు క్షమార్హం కాదు కేటీఆర్ అని చెప్పేసి రైతు బిడ్డలను అట్లా ఉసిగొలిపి అధికారుల మీద దాడి చేయొచ్చని, కలెక్టర్ల మీద దాడి చేయొచ్చని రెచ్చగొట్టి వాళ్ళ జైలు పాలు చేసింది నువ్వు. గ్రూప్స్ సంబంధించిన విద్యార్థులను రోడ్డు మీద పడేసి ధర్నాలు చేపించి ఆఖరి కోర్టు తీసుకుపోయి మీకు చివరి దాకా నిలబడతా అని చెప్పేసి కోర్టులో కూడా ఆ కేసు కొట్టేసిరు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కోర్టు. అక్కడ ఇప్పుడు నిన్ను నమ్ముకొని ఎగ్జామ్ రాయకుండా గ్రూప్ విద్యార్థులు చాలామంది ఆగిపోయారు. ఇప్పుడు వాళ్ళ రోడ్డు పడడానికి కారణం నువ్వు. నీ రాజకీయాల కోసం, నీ పొలిటికల్ గెయిన్ కోసం అటు రైతులని ఇటు విద్యార్థులని అందరినీ కూడా ఆగం చేస్తున్న వ్యక్తి కేటీఆర్. కానీ నేను కాంగ్రెస్ గురించి మాట్లాడలే. సో కేటీఆర్ అనేటటువంటి వ్యక్తి అందరి జీవితాలతో ఆడుకుంటాడు, జాగ్రత్తగా ఉండుర్రి. వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం మనల్ని అందరు రోడ్డున పడేస్తారు. వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోవద్దు, ఆలోచన చేసి మనకేది మనకు కష్టం వస్తే, మనకు నష్టం వస్తే, మనకు అన్యాయం జరిగితే మనం ఎదిరించాలి, మనమే కొట్లాడాలి. ఏ పార్టీ జెండాను కూడా మన నిరసనలోకి, మన ధర్నాల్లోకి, మన పంచాయతీలోకి తీసుకురావద్దు. పొలిటికల్ పార్టీలు అవసరం లేదు, వాళ్ళ మధ్యలో వదిలేస్తారు. వాళ్ళకి trending టాపిక్ మాత్రమే కావాలి. గ్రూప్ విద్యార్థుల సంగతి ఏమైందో మీ అందరు తెలుసా? ఇయ్యాలా ఆ వార్తలు వస్తలేవు. ఈయన నమ్ముకొని ఎగ్జామ్ రాయకుండా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమైంది ఇవాళ? ఇవాళ ఈయన నమ్ముకొని కలెక్టర్ల మీద దాడి చేసిన వాళ్ళ పరిస్థితి ఏమైంది? ఎట్లయితుంది ఇప్పుడు పరిస్థితి ఏంది? దారుణం. ఈ రైతులకు బేడి లేయడం అనేది ఇప్పుడు ఇప్పటి సర్కారు తప్పైతే వాళ్ళని అలా ఉసిగొల్పిన ప్రతిపక్షం తప్పు కూడా అంతే ఉంది. సో మొత్తానికైతే లగచర్ల నిందితుడి గుండెపోటు అయితే రావడంతో ఆసుపత్రి తీసుకుపోయారట. లగచర్ల దాడి కేసులో నిందితుడిగా సంగారెడ్డి జైల్లో ఉన్న ఈరియా నాయక్ ఛాతీలో నొప్పి రావడంతో బుధవారం రాత్రి నిమ్స్ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్ష నిర్వహించారు. ఈ క్రమంలో నిందితుడి చేతికి బేడీలు ఉండటం వివాదాస్పదంగా మారింది. ఈ విషయంపై సీఎం రేవంత్ సీరియస్ అయ్యారు. అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనపై విచారణ జరపాలని ఆదేశించారు. విచారణ చేపట్టిన ఐజీ సత్యనారాయణ జైలు సిబ్బంది తప్పిదం వల్లే రైతులకు బేడీలు వేసినట్టు గుర్తించారు. ఈ విషయంలో జైలు సూపరింటెండెంట్పై సస్పెన్షన్ వేటు వేస్తూ ఉత్తర్వులు అయితే జారీ అయినాయి. సో లగచర్లకు సంబంధించిన ఘటన ఇది.